Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
ఏం చేద్దామో చెప్పు.
కాళ్ళు చేతులు విరగ్గొట్టండి, వెధవకి బుద్ధి వస్తుంది.
అమ్మా నువ్వుండు. మీరు చూశారు కదా ఉత్తరాలన్నీ. అర్ధరాత్రి గోడ దూకి ఇంట్లోకి వచ్చాడు. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ఇంట్లో. పరువుగా బతుకుతున్నాం, ఊరంతా మాట్లాడుకుంటున్నారు. రేపు దాన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడు చెప్పండి?
రావయ్యా, నువ్వు ఆగు. కొడితే పోయిన పరువు తిరిగి వచ్చేద్దా ఏంటి? నీకు అభ్యంతరం లేకపోతే ఇద్దరికి పెళ్లి చేసేద్దాం. ఇదొక్కటే మార్గం కనపడుతుంది. పోయిన నీ పరువు కాపాడుకోవాలన్నా, ఊళ్ళో ఇంకొకటి ఇలాంటి పని చేయకుండా ఉండాలన్నా పెళ్లి చేసేద్దాం.
నేను చేసుకోను.
ఏమంటావు?
సరే.
అయ్యో నా తల్లి, ఇక నీ జీవితం నాశనం అయిపోయిందే అమ్మా.
మోడల్కి మన గల్లీలో ఏం పనిరా?
పోరా, మోడల్ కాదు.
అవురా బాయ్, మోడల్ ఎక్కుంది. అవునరా, పదరా జల్దీ పద.
చెప్పండి మేడం.
ఒక కోక్ ఉందా అండి?
ఉందండి, 250 ml. ఇంకా
రోస్టెడ్ ఆల్మండ్ ఒకటి. ఎంత?
మొత్తం 140 మేడం. మేడం చేంజ్
అక్కర్లేదు.
Madam madam please madam, ఒక autograph madam. Madam madam ఒక autograph madam, please madam. Madam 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 ఒక ఆటోగ్రాఫ్ మేడం.
నీ మొహం చూసుకున్నావు.
మేడం.
లీసా స్మిత్ ఒకప్పటి ఇండియాస్ టాప్ మోడల్. మరి ఇప్పుడు అమీర్పేట్లోని ఓ డిపార్ట్మెంటల్ స్టోర్లో ఓ కోక్ బాటిల్, 2 డైరీ మిల్క్ చాక్లెట్లు కొనుక్కుంటూ కనబడ్డారు. అక్కడి నుంచి లీసా ఈ ఫోటోలో ఉన్న మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్లోకి వెళ్ళినట్లు చూసిన వాళ్ళు చెప్తున్నారు. లీసా స్మిత్ ఈ మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్లో ఏం చేస్తున్నారు, ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు, వివరాలు చిన్న బ్రేక్ తర్వాత చూద్దాం.
ఓనర్ రేటు 12 లక్షలు. ఇల్లు చూస్తారా? వీళ్ళు ఇంట్లో అద్దెకుంటున్నారు, వారం రోజుల్లో ఖాళీ చేసేస్తారు. ఎరా రే, మేము ఎక్కడికి వెళ్ళింది?
పనిలోకి వెళ్ళింది.
సర్లే తిను.
10 లక్షలైతే
12 లక్షలకు ఒక్క రూపాయి కూడా తగ్గడం.
భవిష్యవాణి జ్యోతిషాలయం.
రండి, కూర్చోండి.
అమ్మా
స్వామి,
పెళ్ళి అవట్లేదు స్వామి, టైం ఇంకా రాలేదంటారా?
మాకంతా తెలుసు నాయన, నువ్వేం చెప్పనవసరం లేదు. నీది ఒక దేవుడి పేరు. ఆయనకి ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలున్నారు.
అవును స్వామి, నా పేరు వెంకటేశ్వరరావు.
తెలుసు నాయన, నీకు ఇంచుమించు 30 సంవత్సరాల వయసు.
అవును స్వామి, 29.
వయసు మళ్ళినా పెళ్లి కావట్లేదని బెంగ.
కరెక్ట్ స్వామి.
స్వామివారికి చేయి చూపించండి.
నీ అరచేతిలో మాకు సర్వం బోధపడుతోంది నాయనా. నీకు ఏలినాటి శని ప్రస్తుతం ఉచ్చదశలో ఉంది.
అంటే పెళ్ళయ్యే టైం ఇంకా రాలేదంటారా స్వామి?
కంగారు పడద్దు. శని ప్రభావం నుంచి తప్పించుకోవటం కష్టమైనా అసాధ్యం మాత్రం కాదు. మేము తమిళనాట చిదంబరం ఆలయంలో మీ పేరు అర్చనలు జరిపిస్తాం. మీ వివరాలన్నీ మా శిష్యుడికి ఇచ్చి వెళ్ళండి.
మరి టైం ఎప్పుడు వస్తుంది స్వామి?
<laughs> టైముదేముంది నాయనా, మేము రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోతుంది. <laughs>
స్వామి మరి మీ దక్షిణ?
స్వామివారు స్వహస్తాలతో అర్ధాన్ని ముట్టరు. దక్షిణ ఇందులో వేయండి. 100. శని అంటే మామూలు శని కాదు నాయన, ఎన్నో ఏళ్లనాటి శని. చిదంబరంలో హోమాలు చేయించాలి. 4000 ఖర్చు అవుతుంది.
4000? అంత డబ్బు తేలేదు స్వామి.
మేం క్రెడిట్ కార్డులు కూడా తీసుకుంటాం నాయనా.
<laughs>
బావా నువ్వు సూపర్ రా, అదిరింది. ఎలా తగ్గొట్టారా రే, ఇది నాకు ఫార్వర్డ్ చేయరా ప్లీజ్.
ఇప్పుడు కాదు, దానికి ఇంకా టైం ఉంది.
ఫార్వర్డ్
Bench quiet.
ఇది second floor plan. Lift opposite space మీకు బ్లాక్ చేసి పెట్టాను. కానీ స్పెన్సర్ సోల్ ప్రెషర్ పెడుతున్నారు బాయ్. మీరు త్వరగా వచ్చి అడ్వాన్స్ ఇచ్చి బ్లాక్ చేస్తే మనకి మంచిది.
లేదు లేదు సార్, నేను ఎలాగైనా మండేకి అడ్వాన్స్ ఇచ్చేస్తాను. మీరు నాకే కన్ఫర్మ్ చేయండి.
పక్కా?
పక్కా సాబ్, ఇన్షాల్లా.
టీకే, మండే మిలేంగే.
ఠీకే సార్.
Thank you. చలో ఫిర్ నికల్తా హూం.
సాబ్ అల్లా హాఫిజ్ సాబ్.
क्यों रे छोटू, क्या हुआ तेरे उस्ताद को? बड़े परेशान लग रहे हैं। అష్రఫ్, ఏమైంది అలా ఉన్నావు?
నీకు తెలీదా?
దుబాయ్ నుంచి సంబంధం వచ్చిందంట కదా.
ఓ तो वो बात है.
కాలనీలో అందరూ మాట్లాడుకుంటున్నారు.
ఇప్పుడు ఏమైంది? రిష్తా వచ్చింది అంతే కదా, నికా అవ్వలేదు కదా.
ఆజ్ రిష్తా వచ్చింది, రేపు నిఖా పక్కా అవుతుంది. అరే మే కబ్ సే బోల్ రహా హూం, మీ అబ్బాతో నేను మాట్లాడతాను.
క్యా బాత్ కరోగే? దుబాయ్ వాడికి 2 కార్లు ఉన్నాయి, ఇల్లు ఉంది, డబ్బు ఉంది. నీ దగ్గర సిర్ఫ్ ఈ దుకాన్ ఉంది, ఇది కూడా కిరాయే. క్యా బాత్ కరోగే? మేరీ బాత్ సునో అష్రఫ్, టైం చూసుకొని నేను అబ్బాజాన్తో మాట్లాడతాను. थोड़ा सब्र रखो ప్లీజ్.
ఏరా, పనేమైనా దొరికిందా?
లేదు.
పెళ్ళైన తర్వాతైనా మారుతావు అనుకున్నాను. నీకే తిండి దండగా, నీకు తోడు మరొకరు. పోనీ ఆ అమ్మాయి లేచిన తర్వాత ఏదైనా పని చేస్తుందా అంటే ఉదయం ఎక్కడ కూర్చుంటుందో రాత్రి పడుకునేదాకా అక్కడే కూర్చుంటుంది. ఈ వయసులో మిమ్మల్ని పెంచి పోషించే స్తోమత కానీ ఓపిక కానీ నాకు లేవు. మీరు వేరే చోట వెతుక్కోవడం చాలా మంచిది.
You be busy whining and I'll be busy cooking. We'll wine, dine and celebrate. Get ready to taste Nalabim Pakam. So, cheers to you.
Thank you. Cheers.
Let's come out of it. Come on, cup పెట్టేసి వస్తాను.
నేను తీసుకెళ్తాను.
కాదు, You my guest.
Please. వద్దు. అరే, అది కూడా వద్దు.
You relax, relax.
ఇలా ఇవ్వు.
If you wanna break my heart. Good morning. Breakfast ready.
నేను వెళ్తాను.
ఏ బ్రేక్ఫాస్ట్ చేసేళ్ళు.
లేదు, బయలుదేరుతాను.
ఏమైంది నీకు? Are you right?
Yeah, I'm fine.
No, I'm not all right. No no చెప్పు, are you all right?
Yeah. Oh, ఇదంతా రాత్రి జరిగిన దాని గురించా? Come on Saritha, I feeling guilty about it? నేనేమన్నా ఫోర్స్ చేశానా?
లేదు.
మరి కూర్చో. ఇంతకీ ఏంటి నీ ప్రాబ్లం?
మోహన్, నువ్వు 30 ఏళ్ళు అమెరికాలో ఉండొచ్చావు. ఇది నీకు పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ నాకు పిల్లలున్నారు, వాళ్ళకి పిల్లలున్నారు.
సో what Saritha, 30 ఏళ్ళ క్రితం అమ్మ నాన్న అన్నావు, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు పిల్లలు అంటున్నావు, రేపు ఇంకోటి అంటావు. అసలు నీకోసం నువ్వు ఎప్పుడు బతుకుతావు? నీకంటూ ఏం కావాలి? Look Saritha, I want you. రెండోసారి నేను మిస్ చేసుకోదలుచుకోలేదు. I'm leaving next Friday on road trip and I want you with me. అప్పటికంతా decide చేసుకో. మిగిలిన ప్రపంచాన్ని నీతో చూసే అవకాశం నాకు ఇస్తావా, లేదా ఈ జన్మకింతేనా?
Go away, leave me alone. I said leave me alone. Get the f out of my house.
Hey, sorry to bother you, but I just need 5 minutes of your time.
Who are you?
Well, I've come all the way from California, and if I could have 5 minutes of your time, that'll be great. I'm sure it won't take long. Hi, my name is Arun. Thanks. I'll get straight to the point. నేను యూఎస్ నుంచి వచ్చాను and I'm planning to launch a series of wellness centers, and I would like you to be the brand ambassador for it.
Okay.
Oh, is there a manager I should speak to?
No.
Well, in that case, I'll give you my business card. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఫోన్ చేయండి, డీటెయిల్గా మాట్లాడుకుందాం. Or else we can catch up some time in my office as well.
मेरा बेटा बहुत खुश नसीब है जो इतनी खूबसूरत बीवी मिली है।
नहीं नहीं जी, हमारी लड़की किस्मत अच्छी है जो इसको इतना अच्छा रिश्ता मिला है।
<laughs> शुक्रिया।
బహూది పాస్పోర్ట్ ఇస్తే దుబాయ్కి వీసా చేయించాలి.
జరూర్ జరూర్.
ప్లేన్ టికెట్స్ బేటా పంపిస్తాడు. నికా అవ్వగానే హసీనా బేటీ పోతుంది కదా.
लो, बातों बातों में बेटे का फोन आ गया। हेलो, हाँ बेटा कैसे हैं? हाँ हम लोग बहुत मज़े में हैं, ठीक है। और बेटा तुम्हारी ही शादी की बातचीत चल रही है और निकाह की तारीख भी पक्की हो गई है। हाँ बेटा एक मिनट जल्दी बात कर लेना।
బేటీ.
నాన్నకి విషయం తెలిస్తే చంపేస్తారు.
ఏం జరగదు రేణు, టెన్షన్ పడకు. నేనంటే ఇష్టమే కదా?
చాలా ఇష్టం.
రేణు, నేను చెప్పినట్టు చేయి, మిగతా అంతా నేను చూసుకుంటాను, సరేనా?
సరే.
ఎరా వస్తాంటావా?
డెఫినెట్గా వస్తుంది.
తర్వాత ప్లాన్ ఏంటి?
ఓ వారంలో నార్త్ ఇండియా టూర్కి వెళ్తాం. ఈ లోపల ఎటు ఇక్కడ గొడవలు జరుగుతాయి. వాళ్ళ బాబు అస్సలు ఒప్పుకోడు. మీడియా దగ్గరికి వెళ్తే ఇద్దరిని కూర్చోబెట్టి లైవ్లో పెళ్లి చేస్తారు.
దానికి అమ్మాయి ఒప్పుకోపోతే?
మీడియాకు మనం వీడియో ఇస్తామని చెప్తాం, చచ్చినట్టు ఒప్పుకుంటుంది.
అమ్మది బావో, నువ్వు మామూలుడు కాదురా.
హైదరాబాద్ వెళ్ళాక ఈ నంబర్కి ఫోన్ చేయి. రమణ అని మనోడే, మున్సిపాలిటీలో ఖాళీలు ఉన్నాయట. నెల నెల కొంత అతనికి ఇచ్చేసేయి. జాగ్రత్త.
పోన్లే తమ్ముడు, పెళ్ళయింది, మున్సిపాలిటీలో ఉద్యోగం వచ్చింది, నీకు అంత మంచిగా జరిగింది కదా.
నా బొందన్నయ్య.